ఈరోజే గురు పూర్ణిమ. వృశ్చిక రాశి వారికి అక్షరాల జరగబోయే మార్పులు చూస్తే ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో పలు అద్భుత మార్పులు, పలు అద్భుతమైన సంఘటనలు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ మనం ఈ రోజు నుంచి కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనేది పరిశీలించి మాట్లాడుకున్నట్టయితే, ముందుగా వ్యాపారం పరంగా చూసినట్టయితే వ్యాపారం పరంగా ఇన్ని రోజులు కూడా మీకు సామాన్యంగా ముందుకు వెళుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో అభివృద్ధిని చూడగలుగుతారు. కొత్త ఒప్పంద లాభాలు కానీ లేదా కొత్త మనుషుల యొక్క పరిచయాలు కానీ ఈ సమయంలో అధికంగా కనిపిస్తున్నాయి. మీ ఆలోచనల కారణంగానే మీరు విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో కానీ మీ స్నేహితులతో కానీ మీరు చేసే వ్యాపారం గురించి వారితో మాట్లాడుతూ లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం మొదలు పెట్టాలన్న ఆలోచన మీకున్నప్పుడు వారితో కూడా డిస్కస్ చేయడం వల్ల మీరు విజయాలు సాధించేందుకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మిత్రులు లేదా బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ సమయంలో మీకు లభించబోతున్నాయి. మీకు ఏదైనా డబ్బు కావాలి అన్నా లేదా మీరు ఏ విషయంలో అన్నా ఎవరి సహాయం అన్నా తీసుకోవాలి అనుకున్నా కూడా మీ బంధువులు కానీ మిత్రులు కానీ తప్పనిసరిగా ఈ సమయంలో మీకు సపోర్ట్ చేస్తారు. శ్రమకు తగిన ఫలితం అనేది కూడా చూడగలుగుతారు. మీరు కనుక మీ కష్టాన్ని నమ్ముకుంటే ఈ సమయంలో ఖచ్చితంగా విజయాలు సాధించగలుగుతారు. మీరు తీసుకునే నిర్ణయాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓపిక చాలా అవసరంగా చెప్పవచ్చు. ఓపిక లేకపోతే చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి విషయంలోని కూడా కుటుంబ సభ్యుల యొక్క సహాయం తీసుకోవడం మంచిది. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఉద్యోగం ఈ రోజు నుండి ఎలా ఉండబోతుంది? వీరి యొక్క ఉద్యోగంలో ఏమైనా మార్పులు చోటు చేసుకోబోతున్నాయా? అసలు వీరి ఉద్యోగంలో వీరు చేసుకోవాల్సిన మార్పులు ఏంటి అనేది మాట్లాడుకున్నట్టయితే, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే ఆ పని ఒత్తిడి నుంచి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. పరిస్థితుల్లో అద్భుతమైన మార్పులు కూడా చూడగలుగుతారు. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగం పొందే అవకాశం కూడా వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుండి అధికంగా కనిపిస్తూ ఉంది. పని ఒత్తిడి పూర్తిగా తగ్గిపోతుంది. దీని కారణంగా ఈ సమయంలో మీరు సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. గుర్తింపుతో పాటుగా లాభాలు కూడా కనిపిస్తున్నాయి. బదిలీ లేదా విదేశీ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే వృశ్చిక రాశి వారికి ఈ కాలం అనేది బాగా కలిసి రాబోతూ ఉంది. అధికారుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ప్రమోషన్లు దొరుకుతాయి. నిజాయితీగా పనిచేస్తే కనుక, ఓపికగా పనిచేస్తే కనుక చాలా వరకు కూడా మీపై అందరికీ గుడ్ ఇంప్రెషన్ వస్తుంది. మీకున్న ఆరోగ్య సమస్యలు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా విముక్తి కాబోతూ ఉన్నాయి. ఆర్థిక స్థితి పరంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే మీకు ఇన్ని రోజులు కూడా ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు ఎక్కువగా ఉండడం లేదా లోన్లు అప్పులు అధికంగా తీసుకోవాల్సి రావడం, శుభకార్యాలు చేయాలనుకున్నా చేతిలో డబ్బు లేకపోవడం, పొదుపు చెయ్యాలి అనుకున్నా కూడా పొదుపు చేయలేకపోవడం, స్థిరాస్తులు కొనాలి అనుకున్నా కూడా కొనుగోలు చేయలేకపోవడం, రిస్క్తో కూడిన పెట్టుబడులు అధికంగా పెట్టడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా వీరు అధికంగా వారి యొక్క జీవితంలో ఎదుర్కొంటూ ఉండేవారు. కానీ ఈ సమయంలో అంటే ఈ రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతూ ఉంది కాబట్టి ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుబాటు అనేది కనిపిస్తుంది. ఆదాయం కూడా తప్పనిసరిగా పెరుగుతుంది. స్థిరాస్తుల ద్వారా లాభాలు అనేవి కూడా సాధించబోతూ ఉన్నారు. లోన్లు అప్పులు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. పొదుపు కూడా చాలా వరకు పెరుగుతుంది. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలని ఎంతో కాలం నుంచి మీరు ఆలోచన చేస్తూ డబ్బు లేక ఆగిపోతూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆర్థిక సహాయం కావాలి అంటే మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ లేదా మీ బంధుమిత్రుల నుంచి కానీ తప్పనిసరిగా లభిస్తుంది. ఈ సమయంలో ఆర్థిక సహాయం కోసం మీరు ఎక్కువగా ఇబ్బంది పడవలసిన అవసరమే లేదు. ఖర్చులన్నీ తగ్గుతాయి, పొదుపు పెరుగుతుంది. రిస్క్తో కూడిన పెట్టుబడులు తప్పనిసరిగా వృశ్చిక రాశి వారు మానుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడూ కూడా వృశ్చిక రాశి వారు ఎక్కువ శాతం రిస్క్తో కూడినటువంటి పనులు వీరు చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మీరు చాలా వరకు నష్టపోతారు, జాగ్రత్త. ఇక వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబ స్థితి ఎలా ఉండబోతుంది, వీరి కుటుంబంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, గతంలో ఉన్నట్టుగానే కుటుంబ స్థితి ముందుకు వెళ్ళబోతుందా లేకుంటే వీరికి ఏవైనా మార్పులు ఉంటాయా అనేది చూసినట్టయితే కుటుంబ సభ్యుల మధ్య ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గుముఖం పడతాయి. సమస్యల నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం కాదు, మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. మీరేమైనా శుభకార్యాలు చెయ్యాలని ఎంతో కాలం నుంచి అనుకుంటూ కొన్ని కారణాల వల్ల ఆగిపోతూ వస్తున్నట్టయితే ఈ సమయంలో శుభకార్యాలు కూడా చేసుకోగలుగుతారు. వివాహం లేదా సంతానం కోసం వృశ్చిక రాశి వారు ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ఈ సమయంలో వివాహం లేదా సంతాన ప్రాప్తి కనిపిస్తుంది. మీ పిల్లలతో మీకేమైనా సమస్యలు ఉన్నాయని కానీ లేదా వారు సరిగ్గా చదువుకోవడం లేదని వారి గురించి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే ఇకపై అలాంటి ఇబ్బందులు ఉండవు. మీ పిల్లల సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. కానీ వృశ్చిక రాశి వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఓపిక చాలా అవసరం. ఓపిక లేకపోతే ఈ సమయంలో ఏ విషయంలోని కూడా విజయాలనేవి సాధించలేరు. అది కుటుంబ విషయంలో మాత్రమే కాదు, వ్యాపారం పరంగా కానీ, లేదా ఉద్యోగ పరంగా కానీ, కుటుంబ జీవితం పరంగా కానీ, లేదా మీ ఆరోగ్య స్థితిలో కానీ ఏదైనా సరే ఓపిక ఉంటే మాత్రమే ఈ సమయంలో మీ జీవితం అనేది సాఫీగా ముందుకు వెళ్ళిపోతుంది. ఇక ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉండబోతుంది? ఇన్ని రోజులు మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యల నుంచి బయటికి వస్తారా లేదా అనారోగ్య సమస్యలు ఉంటాయా అనేది చూసినట్టయితే ఆరోగ్యం పరంగా మీకు బాగానే ఉన్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో, అంటే ముఖ్యంగా గతంలో మీ జీవితంలో ఏవైతే మీరు ఎక్కువగా మనశ్శాంతి లేనటువంటి విషయాలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉన్నారో వాటి విషయాల పరంగా ఈ సమయంలో ఎక్కువగా బాధపడతారు. కానీ ఆ విషయాల్లో జాగ్రత్త. గతం గతహ అనుకుని ముందుకు వెళ్ళకపోతే ఈ సమయంలో చాలా వరకు కూడా అనారోగ్య సమస్యల వల్ల ఖర్చులు పెరిగిపోతాయి. కాబట్టి జాగ్రత్త. రోగ నిరోధక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఒత్తిడి నుంచి బయటకు వచ్చే ప్రయత్నం కూడా చేయండి. అప్పుడు మీకు ఈ కాలం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక వృశ్చిక రాశి వారి యొక్క చదువు పరంగా చూసినట్టయితే చదువు పరంగా కూడా ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. మార్పులు కూడా కనిపిస్తున్నాయి. గురు, శని, రాహు గోచారాలు అనుకూలంగా ఉన్నాయి. దీని కారణంగా ఏకాగ్రత అనేది మంచిగానే పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్ని రోజులు ఏకాగ్రత లోపం, ఆటంకాలు రావడం, ముఖ్యంగా అహంకారం మీకు పెరిగిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉండేవి. కానీ ఈ సమయంలో అటువంటివేవి కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా బాగానే ఉంటుంది. ముందు చెప్పిన విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. చదువు పరంగా మాత్రం క్రమం తప్పకుండా చదవండి. ఇలా చేయకపోతే ఏకాగ్రత అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది. పరీక్షలకు సిద్ధం అవ్వలేరు. కాబట్టి జాగ్రత్త. చూశారు కదా, ఈ రోజు గురు పూర్ణిమ నుండి కూడా అసలు వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అనేది చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియో